ప్రజలపై విద్యుత్ బిల్లుల భారం వేశారంటూ విజయవాడలో సిపిఎం నేతలు ఆందోళన చేపట్టారు. భోగి మంటల్లో విద్యుత్ బిల్లుల కాపీలను దగ్ధం చేశారు. కృష్ణలంకలో చేపట్టిన ఈ కార్యక్రమంలో సిపిఎం ఏపీ కార్యదర్శి శ్రీనివాసరావు, ఇతర నేతలు పాల్గొన్నారు. ప్రజలే ఈ నిరసనలో స్వచ్ఛందంగా పాల్గొన్నట్లు బీఎస్ఆర్ తెలిపారు. ప్రజలపై విద్యుత్ భారం లేకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ sankranti పండుగకి ప్రజలకు కనీస నిత్యావసర వస్తువులు ఇవ్వలేదన్నారు. పీ ఫోర్ అంటే ప్రజల ఆస్తులను ప్రైవేటు పరం చేయడమేనని ఆరోపించారు వీఎస్ఆర్. ఏపీని సంపన్నం చేయడం కాకుండా సంపన్నులకు దోచిపెడుతున్నారని ఇదే చంద్రబాబు విధానంగా ఆయన తీవ్ర విమర్శలు చేశారు. దివాలా తీసిన అనిల్ అంబానీతో ఎలా పెట్టుబడులు పెట్టిస్తారని ప్రశ్నించారు ఆయన.
రోజు భోగి భోగ భాగ్యాలతో విలసిల్లాలని చెప్పనని రాష్ట్ర ప్రభుత్వ వ్యాపార ప్రకటనలాగా అడ్వర్టైజ్మెంట్స్ వస్తా ఉన్నాయి. పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సుసంపన్నమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ను సృష్టిస్తానని చెప్పనని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు పేద మధ్యతరగతి సామాన్య ప్రజల మీద భారాలను మోపి పదహారు వేల కోట్ల రూపాయల్ని ప్రజల దగ్గర నుండి గుంజేటువంటి దానికి, రాబట్టేటువంటి దానికి వసూలు చేస్తూ ఉన్నటువంటి ఈ స్థితిలో ప్రజలు భోగభాగ్యాలతో ఎలా వెలసిల్లుతారని చెప్పనేటువంటి అడుగుతా ఉన్నాం. రంజాన్ తోఫాలు, sankranti తోఫాలు ఇవన్నీ పోయినాయి, ఏమి లేవు. ఇప్పుడు ప్రజలకి బియ్యం, ఉప్పు, పప్పు, చింతపండు, నూనె ధరలు ఆకాశాన్ని అడ్డుతా ఉన్నాయి. దానికి తోడు నిత్య జీవిత అవసర వస్తువుల ధరలకు తోడు కరెంటు ఛార్జీల భారాన్ని కూడా ప్రజల మీద మోపేటువంటి దానికి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు భోగి పండుగ సందర్భంగా భోగి మంటల్లో ఆయన పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని, రసీయ బిల్లుల్ని తగలబెట్టేటువంటి కార్యక్రమం ఈ రోజు సిపిఎం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రాం నిర్వహించారు.
భోగి పండగ సందర్భంగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల బిల్లులను అమానుషంగా ప్రజల మీద భారం వేసినటువంటి విద్యుత్ ఛార్జీల ఈ బిల్లుల్ని ఈ భోగి మంటల్లో వేసి తగలబెట్టేటువంటి కార్యక్రమం ఎక్కడికక్కడ ప్రజలు సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కృష్ణలంకలో కూడా దహనం చేస్తున్నారు. ఈ బిల్లుల దహనం అనేది ప్రజల యొక్క ప్రత్యక్ష నిరసన. పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీల మీద వాళ్ళ మనోభావాలను అర్థం చేసుకొని ప్రభుత్వం ఈ ఛార్జీలను వెంటనే ఈ అదనపు ట్రూ అప్ ఛార్జీలని, ఈ అడ్జస్ట్మెంట్ ఛార్జీలని విత్డ్రా చేసుకోవాలి, ఉపసంహరించుకోవాలి. అలాగే స్మార్ట్ మీటర్లు ప్రజలు భయపడిపోతున్నారు. స్మార్ట్ మీటర్లు పేరు వింటేనే భయపడిపోతున్నారు. తెలుగుదేశం గతంలో వాగ్దానం చేసింది ఈ మీటర్లు పెట్టమని, అయినా సరే ఇప్పుడు మరలా పెడుతున్నారు. కేవలం అదానీ కోసం షిరిడీ సాయి లాంటి కంపెనీలు, లేకపోతే గ్రీన్కో లాంటి విద్యుత్ కంపెనీలను ఉద్ధరించడానికి తప్ప ఇంకో అందుకు కాదు. ఈ సెకీతోటి జరిగినటువంటి సోలార్ విద్యుత్ ఒప్పందాలు కూడా రద్దు చేసుకోవాలి. ఐదు రెట్ల అదనపు భారం, లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలని అదనపు భారాన్ని ప్రజల మీద మోపుతున్నారు. ఇది సహించరానిది. ప్రభుత్వం ఎప్పటికైనా ప్రజల మనోభావాలు ఈ పండగ సందర్భంలో ఎలాంటి సహాయం ప్రభుత్వం నుంచి రాలేదు. మామూలుగా సంక్రాంతికి కిట్లు ఇస్తారు, తోపాలు అవన్నీ ఇస్తారు, ఏదో రకమైన సహాయం, పప్పులు ఉప్పులు ఇవి కూడా లేకుండా ఈరోజు ప్రజలు దీనావస్థలో ఉన్నటువంటి స్థితిలో ప్రభుత్వం డిస్కాములు అప్పులైనవి కాబట్టి.